ఇంద్ర అవుట్ హౌస్లో ఉన్న స్వర దగ్గరికి వెళ్ళి స్వరతో కలిసి వర్క్ చేస్తూ ఉంటాడు. అలా పిల్లలు కూడా అక్కడ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి కృష్ణ వస్తుంది. కృష్ణ వచ్చి ఇంద్రతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటన్నయ్య నీకు ఈ అవుట్ హౌస్ బాగా నచ్చినట్టుగా ఉందే, ఈ అవుట్ హౌస్లోనే ఉండిపోతావా అన్నయ్య? సరేలే అన్నయ్య, ఈ అవుట్ హౌస్లోనే ఉండిపో అని చెప్పి కృష్ణ అంటూ ఉంటుంది. అది వినగానే ఇంద్ర స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక కృష్ణ అయితే తనకు నోటుకు వచ్చింది వాగుతూ ఉంటుంది. అన్నయ్య నువ్వు ఈ అవుట్ హౌస్లో ఉండిపో, కానీ వద్దనను, ఇలాంటి వాళ్ళు మాయ చేసి వాళ్ళ మాయలో పడ్డాక డబ్బులన్నీ ట్రాప్ చేసి వదిలేసి వెళ్ళిపోతారు అన్నయ్య, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అంటూ కృష్ణ అయితే ఇంద్రాకి బుద్ధులు చెబుతూ ఉంటుంది. అది విని ఇంద్ర చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక కృష్ణ అయితే స్వరాని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అవుట్ హౌస్లో ఉన్నట్టే ఉండి మన ప్రాణాలు తీస్తారు అన్నయ్య, ఎందుకు చెప్తున్నానో ఒక్కసారి అర్థం చేసుకో, నీ మంచికే చెప్తున్నాను, ఇలాంటి వాళ్ళని నేను చాలా వరకు చూశాను. అవుట్ హౌస్ నీకు నచ్చితే నువ్వు అవుట్ హౌస్లోనే ఉండిపో, తను రెంట్ కూడా ఇస్తానన్నది కదా, రెంట్ ఇస్తాదో తిరిగి తీసుకుంటాదో నీ ఊహకే వదిలేస్తున్నాను, చూసుకో అన్నయ్య, తన గురించి నువ్వు తక్కువ అంచనా వేయకు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పి కృష్ణ అయితే స్వరాన్ని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న బాబీ కైలా కూడా చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక కృష్ణ మాత్రం అన్నయ్య నువ్వు ఇక్కడే ఉండిపో అన్నయ్య, శాశ్వతంగా ఇక్కడే ఉండిపో, ఎందుకంటే ఈ అవుట్ హౌసే నీకు నచ్చినట్లుగా ఉంది కదా, నువ్వు ఈ అవుట్ హౌస్లోనే జీవితాంతం కాలం గడిపేయి అని చెప్పి కృష్ణ ఇంద్రాని అంటుంది. Please subscribe.